అయ్యప్ప.
దేవుడి ఇంట్లో పెడుతూ.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. కార్తీక మాసములో నీ వ్రతమును పూనుకొని, కార్తీక మాసములో నీ వ్రతమును పూనుకొని, మాల ధరించిన నిష్టగరిష్ఠులు గుమిగూడి ఉన్నారు, స్వామి భక్తులు అయ్యేరు. మాల ధరించిన నిష్టగరిష్ఠులు గుమిగూడి ఉన్నారు. ఆకారము పందలేశుని సంత మదిలోన దృఢ భక్తి చెలరేగెను. యాత్ర అరుదైన అవకాశము, గిరిపైన గుడి గంటలే మ్రోగెను. మదిలోన దృఢ భక్తి చెలరేగెను. గిరిపైన గుడి అందాలు ప్రసరించెను. అయ్యప్ప దయవలనే స్పర్శించి చెలరేగెను. గిరిపైన గుడి గంటలే మోగెను. మదిలోన దృఢ భక్తి చెలరేగెను. మదిలోన దృఢ భక్తి చెలరేగెను. మదిలోన దృఢ భక్తి చెలరేగెను.
ఇప్పుడు మహాద్భుతమైనటువంటి సన్నివేశం. పదార్థం తీసుకొచ్చారు, పాలు తెచ్చారు కోటేశ్వరరావు గారు. తర్వాత పెరుగు, నెయ్యి, తేనె, పండ్ల రసం అన్నీ అనేక రకాల ద్రవ్యాలతోటి స్వామికి పూజ చేద్దామని తీసుకొచ్చారు. దానికి మనం సహకరిస్తే మహాప్రసాదం అవుతుంది, సహకరించకుంటే ఫ్రూట్ సాలెడ్ అవుతుంది. ఫ్రూట్ సాలెడ్ కావన్నా మహాప్రసాదం కావన్నా మీ చేతిలో ఉన్నది.
అందరూ కూడా అంటే ఒక్క మన సనాతన హిందూ ధర్మంలో గొప్ప విషయం ఏంటంటే గుడికి ఎందుకు వెళ్తాం, తీర్థాలకు ఎందుకు వెళ్తాం అనే దాని మీద సామూహికంగా చేసే దాంట్లో ఒక పెద్ద 32 kV transformer అవుతుంది. లక్షల మంది ఒక దిక్కు జమ అయ్యి భగవన్నామస్మరణ చేశారనుకోండి, రామగుండం NTPC అవుతుంది. మనం సుబ్బారావు పంతులు చదివితే మనం విందాం అంటే చిన్న ట్రాన్స్ఫారం, ఇంట్లో జీరో బల్బ్ ఉంటుంది కదా, చిన్న బల్బ్ అవుతుంది. అందరు కూడా మంచి నామస్మరణతోటి ఇది భగవంతునికి మనం సమర్పించడం, మళ్ళా పోంగ తీసుకొని పోవడం, రెండు రకాలు. మనం ఎంతగానో ఇస్తామో అంత పదింతలు పవర్ను తీసుకొని వెళ్తాం. ఎందుకు పాజిటివ్ ఎనర్జీని అంతా కూడా తీసుకొని వెళ్తాం, మన నెగిటివ్ ఎనర్జీని అంతా వదిలిపెడతాం. ఇక్కడ పూజ దగ్గరికి వచ్చినా, గుడికి దగ్గరికి వచ్చినా మన గుళ్ళన్నీ ఏంది అంటే positive energy centres. Positive 5 into 100 రక్షించడానికి ఆ పాజిటివ్ ఎనర్జీ సెంటర్స్ను పురాతనంగా పెట్టారు. మరి అయ్యప్ప అభిషేకం జరుగుతున్నది. అందరు కూడా నామస్మరణ చేయండి. ఏం కోరుతలేదు, దక్షిణ ఏం పెట్టినా పెట్టకుండా ఏం పర్వాలేదు, కానీ వచ్చినందుకు మీ కోరికలు సిద్ధించాలి. మీ కోరికలు సిద్ధిస్తే మీరు ఆధ్యాత్మికంగా ఒక పురోగతిని వేయించిన శాస్త్ర సన్నిధిలో అభిషేకం,
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
ఓం సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ why నమో నమః.
భవే భవే నాతి భవే భవస్వ మాం భవోద్భవాయ
నమః.
వామదేవాయ నమో
జ్యేష్ఠాయ నమః
శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః
కలవికరణాయ నమో బలవికరణాయ
నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మ అస్తు రుద్రరూపేభ్యః.
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి
తన్నో రుద్రః ప్రచోదయాత్.
ఈశానః సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం
బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మా శివో మే అస్తు సదా శివో.
ఆవు పాలు తెచ్చమయ్యా అయ్యప్ప నీకు పాలాభిషేకం అయ్యప్ప. ఆవు పాలు తెచ్చమయ్యా అయ్యా అభిషేకం.
ఎవరికయ్యా పాలాభిషేకం, శాస్తాకయ్యా పాలాభిషేకం.
శాస్త్ర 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 శాస్త్ర
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం. ఓం నమస్తే అస్తు భగవన్
విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ
త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ సర్వేశ్వరాయ సదాశివాయ
మృత్యుంజయాయ శ్రీమన్మహాదేవాయ నమః.
నమో భవాయ చ రుద్రాయ
నమః శర్వాయ చ పశుపతయే చ నమో నీలగ్రీవాయ చ శ్రీకంఠాయ చ నమః చ వ్యుక్తకేశాయ చ నమః సహస్రాక్షాయ చ శతధన్వనే చ నమో గిరిశాయ శిపివిష్టాయ చ నమో మీఢష్టమాయ చేషుమతే చ నమో వామనాయ చ నమో బృహతే చ వర్షీయసే చ నమో వృద్ధాయ చ సంవృద్ధనే చ నమో అగ్ర్యాయ చ
కపర్దినే హ్రస్వాయ చ నమః సోమాయ చ రుద్రాయ
నమస్తామ్రాయ చారుణాయ చ నమః శంగాయ చ పశుపతయే చ నమ ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వధాయ చ దూరే వధాయ చ నమో హంత్రే చ హనీయసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివతరాయ చ.
శివాయ చ శంచ మే మయశ్చ మే ప్రియంచ మే కామే యత్తాచ మే
దత్తా చ మే క్షేమశ్చ మే ధృతిశ్చ మే విశ్వం చ మే మహశ్చ మే సంవిచ్చ మే జ్ఞాత్రం చ మే సూశ్చ మే ప్రసూశ్చ మే సీరం చ మే లయశ్చ మే తం చ మే మృతం చ మే యక్ష్మం చ మే నామయశ్చ మే జీవాతుశ్చ మే దీర్ఘాయుత్వం చ మే పవిత్రం చ మే.
ఆవు పెరుగు స్వామి, ఆవు పెరుగు తెచ్చామయ్యా అయ్యప్ప, నీకు పెరుగాభిషేకమయ్యా అయ్యప్ప. ఎవరికయ్యా పెరుగాభిషేకం, శాస్తాకయ్యా పెరుగాభిషేకం. శర్మ సప్రదా. ఓం తత్వాయామి బ్రహ్మణ
వందమానస్తదా శాస్తే యజమానో
హవిర్భిః అహేణమానో వరుణేహ బోధ్యుర్షకం
సమాన ఆయుః ప్రమోషి.
ఓం మృతగుం సత్యం పరం బ్రహ్మం పురుషం కృష్ణ పింగళం ఊర్ధ్వరేతం విరూపాక్షం
విశ్వరూపాయ why
నమో నమః. తవ వాయవ వృతస్పతే త్వష్టుర్జామాతరద్భుతః ఆవామే అగ్నిం దూతం వృణీమహే మోతారం విశ్వవేదసం అస్య యజ్ఞస్య కృతం. ఓం సమానో మంత్రసమితి సమానీ సమానం మనః సహ చిత్తమేషాం సమానం మంత్రమపి మంత్ర ఏవ సమానేన వో హవిషా జుహూమి.
సంసృష్టం ధనముభయో సమాకృతమస్మభ్యం దత్తాం వరుణస్య మన్యుః బియందదానార్దయే క్షేత్రవా పరాజితా సోపనిలయంతాం ధన్వనాగా ధన్వనా జింజయేమ ధన్వాన తీవ్రా సమదో జయేమ ధనుష్యత్రో రపకామం కృణోతి ధన్వానా సర్వా ప్రదిశో జయేమ. ఆవు నెయ్యి తెచ్చమయ్యా అయ్యప్ప నీకు నెయ్యాభిషేకమయ్యా అయ్యప్ప.
ఆవు నెయ్యి తెచ్చమయ్యా అయ్యప్ప నీకు నెయ్యాభిషేకమయ్యా అయ్యప్ప.
ఎవరికయ్యా నెయ్యాభిషేకం?
శాస్తా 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 సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్తా సన్నిధిలో అభిషేకం,
ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
ఓం జాతవేదసేతు నమః.
వసో మమ రాతి యతో నిదహాతి వేదః
స నః పశ్యతి దుర్గాణి విశ్వానావేవ
సింధుం దురితాత్యగ్నిః.
తామగ్నివర్ణాం తపసా జ్వలంతాం దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే.
సుదరసి తరసే నమః.
ఓం ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యోధనం వసు ధనమింద్రోర్బృహస్పతిర్ వరుణం ధనమశ్నుతే వైనతేయ సోమం పిబ సోమం పిబత్ వృత్రః సోమిందనస్య సోమినో మహ్యం దదాతు సోమిని న క్రోధో న మాత్సర్యం న లోభో న సుధామతి భవంతి కృతపుణ్యానాం భక్తానాం శ్రీసూక్తం జపే సదా. ఓం మయి మేధాం మయి
ప్రజాం మయి అగ్నిస్తేజో దధాతు మయి మేధాం మయి ప్రజాం మయి ఇంద్ర ఇంద్రియం దధాతు మయి మేధాం మయి ప్రజాం మయి సూర్యో భ్రాజో దధాతు.
హంస హంసాయ విద్మహే
విద్మహే పరమహంసాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్.
శ్రీశ్చ లక్ష్మీశ్చ పత్న్యౌ అహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపం అశ్వినౌ వ్యాప్తం ఇష్టం మనిషానా అముం మనిషానా సర్వం మనిషానా. పుట్టతిని తెచ్చమయ్యా అయ్యప్ప నీకు తేనాభిషేకమయ్యా అయ్యప్ప.
పుట్టతేనె తెచ్చమయ్యా అయ్యప్ప నీకు తేనాభిషేకమయ్యా అయ్యప్ప.
ఎవరికయ్యా తేనాభిషేకం?
శాస్తాకయ్యా తేనాభిషేకం.
కయ్యా తేనాభిషేకం శాస్తా కయ్యా తేనాభిషేకం
శాస్తా శాస్తా
శాస్తా శాస్తా శాస్తా శాస్తా శాస్తా సన్నిధిలో అభిషేకం ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం
శాస్తా సన్నిధిలో
అభిషేకం ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
ఓచేమశంతమగం హృది తామగ్నివర్ణాం తపసా
జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం
దుర్గాం దేవీగుం శరణమహం ప్రపద్యే
సురసిదరసే నమః.
ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమ ప్రమదపతయే నమస్తే అస్తు లంబోదర సనోపశూన్యాపరా. ఓం సంగచ్చత్వం సంపదత్వం సంభో మనాంసి జానాత దేవా భాగం యథా పూర్వే సంజానానా ఉపాసతే. ఓం సమానీయాకూతి సమాన హృదయాని వః సమానమస్తు ఓ మనో యథా వా సుసహ అయ్యప్ప.
పంచదార తెచ్చమయ్య అయ్యప్ప నీకు శర్కరాభిషేకమయ్య అయ్యప్ప.
ఎవరికయ్యా శర్కరాభిషేకం శాస్తాకయ్యా శర్కరాభిషేకం
ఎవరికయ్యా శర్కరాభిషేకం శాస్తాకయ్యా శర్కరాభిషేకం
శాస్తా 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 శాస్తా
శాస్తా సన్నిధిలో అభిషేకం ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం శాస్తా సన్నిధిలో అభిషేకం ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
ఓం మదపురుషోగమై నారాయణో కామయ నారాయణ ప్రజాపతయ ప్రజాయంతే నారాయణాద్వాసాదిత్య రుద్రావతవ సర్వాణి నందాకుంసి నారాయణాత్ ప్రవర్తంతే నారాయణే ప్రళీయంతే. ఓమద నిత్యో నారాయణ బ్రహ్మ నారాయణ శివస్య నారాయణ శక్రస్య నారాయణ ధ్యావా పృథివ్యౌజ నారాయణ కాలస్య ఎవరికయ్యా రసాభిషేకం శాస్తాకయ్యా రసాభిషేకం
ఎవరికయ్యా రసాభిషేకం శాస్తాకయ్యా రసాభిషేకం
శాస్తా శాస్తా
శాస్తా శాస్తా శాస్తా శాస్తా శాస్తా సన్నిధిలో అభిషేకం ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం శాస్త్ర సన్నిధిలో అభిషేకం ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
ఓమిహోపక్వయే త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనము
శ్రియం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
మంచి తెచ్చమయ్యా
అయ్యప్ప, నీకు గంధాభిషేకమయ్యా అయ్యప్ప.
మంచి గంధం తెచ్చమయ్యా అయ్యప్ప,
నీకు గంధాభిషేకమయ్యా అయ్యప్ప.
విభూతి తెచ్చమయ్యా అయ్యప్ప,
నీకు భస్మాభిషేకమయ్యా అయ్యప్ప. విభూతి తెచ్చమయ్యా అయ్యప్ప, నీకు భస్మాభిషేకమయ్యా అయ్యప్ప.
ఎవరికయ్యా భస్మాభిషేకం?
శాస్తాకయ్యా భస్మాభిషేకం.
ఎవరికయ్యా చందనాభిషేకం? శాస్తాకయ్యా ఓం యోపాం పుష్పం వే పుష్పాభిషేకం.
చందనాభిషేకం.
శాస్తాకయ్యా
పుష్పాభిషేకం.
ఎవరికయ్యా పుష్పాభిషేకం?
శాస్తాకయ్యా పుష్పాభిషేకం. శాస్తా
శాస్తా శాస్తా శాస్తా
శాస్తా శాస్తా సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం. శాస్తా సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.